Hi, welcome to Shiva Sai food. ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల మన శరీరంలో వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ వేడిని తగ్గించడం కోసం చల్ల చల్లగా నేను ఇప్పుడు పెరుగు పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఇది హెల్త్కి ఎలా మంచిదో, ఈజీగా కూడా డైజెస్ట్ అవుతుంది. దానికోసం ఒక చెంచా ఆవాలని హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసేయండి. తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకోండి. ఆవాలని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి మనం. ఇప్పుడు నానబెట్టిన ఆవాలని మిక్సీ జార్లో వేసేసి సన్నం పేస్ట్ లాగా చేసేసుకోండి. ఇలా వాటర్తోనే వేసేసేయండి. చూడండి, సన్నం మనకి ఎంత వీలైతే అంత సన్నం పేస్ట్ లాగా చేసుకోండి. తర్వాత ఇంకొక బౌల్లోకి నేను ఇందాక చూపించిన పెరుగు ఉంది కదా, అది ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఆ పెరుగుని కొంచెం క్రీమ్ స్ట్రక్చర్ వచ్చేలాగా గిల కొట్టేసేయండి. మొత్తం ఇక మజ్జిగలాగా అయ్యేటట్టు మనం మజ్జిగని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా గిల కొట్టేసేయండి. ఇలా గిల గిల కొట్టిన తర్వాత ఒక సగం కప్పు వరకు వాటర్ని వేయండి. మీకు ఇంకా ఎక్కువగా కావాలి, వాటర్ పల్చగా కావాలి అనుకుంటే వాటర్ని ఇంకా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మనం ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం గిల కొట్టిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర నీట్గా కడిగేసి కట్ చేసి వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపోయేటంత సాల్ట్ చూసి వేసుకోండి. ఇప్పుడు కొంచెం పసుపు పసుపు కూడా వేసిన తర్వాత మనం ఆవాలని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేసి మొత్తం కలిసేటట్టు మనం ఒకసారి గిల కొట్టుకోవాలి. చూడండి, ఆవాల పేస్ట్ మొత్తం ఇలా కలిసిపోవాలి మజ్జిగలో. ఇలా గిల కొట్టేసేయండి అన్నీ కలిసిపోయేటట్టు. ఈ పెరుగు పచ్చడి అనేది మనకి హెల్త్కి చాలా మంచిదండి. అండ్ డైజెస్ట్ కూడా చాలా ఈజీగా అవుతుంది. మన శరీరంలో వేడిని కూడా తగ్గిస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసి ఒక చెంచా ఆయిల్ ఆయిల్ అయినా వేసుకోండి, లేదంటే మీకు నచ్చితే నెయ్యితో అయినా తాలింపు పెట్టుకోవచ్చు. కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర వేసి వేగనివ్వండి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఈ తాలింపుని మనం మజ్జిగలో వేసేసుకుందాం. చూడండి, ఇలా మజ్జిగలో వేసేసుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. మన ఇంట్లో ఉండే వాటితోటే మనం హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం దీన్ని రైస్తో తినొచ్చు, టేస్ట్ సూపర్గా ఉంటుంది. అలాగే తాలింపు పెట్టకుండా మనం డైరెక్ట్గా కూడా తాగొచ్చు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.